అంబరమంతా అంబేద్కర్. బీఆర్ఎస్ ఒత్తిడితో దిగివచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు హైదరాబాద్లోని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్దకు సందర్శకుల్ని అనుమతించింది. రాజ్యాంగ నిర్మాత జయంతి సందర్భంగా దళిత సంఘాల కార్యకర్తలు, బీఆర్ఎస్ నేతలు అక్కడికి చేరుకొని నివాళులు అర్పించారు. నిన్న మన ట్యాంక్ బండ్ దగ్గర నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు పెద్ద ఎత్తున అంబేద్కర్ వాదులు చేరుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ వారు చేరుకొని నివాళులు అర్పించిన ఆయన దాంతోపాటు నిన్న బీఆర్ఎస్ వారు కూడా అక్కడికి చేరుకొని అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిండ్రు. ఎవరి స్థాయిలో వారు నిన్న అంబేద్కర్ గారిని మా అంబేద్కర్ మావాడంటే మావాడు, అంబేద్కర్ గారికి మేమే కీర్తి తీసుకొచ్చినామంటే మేమే కీర్తి తీసుకొచ్చినాం, అంబేద్కర్ గారి గౌరవాన్ని ప్రపంచానికి చాటింది మేమే అంటే మేమే. కానీ అంబేద్కర్ గారు చెప్పిన సామాజిక న్యాయ సూత్రం అమలు చేయండి అని ఏ ఏ పార్టీనైనా అడిగితే వినలేని బాధ. కాబట్టి ఇవన్నీ మొక్కుబడి వ్యవహారాలు, మొక్కులు చెల్లించుకునే వ్యవహారాలు. జాతరలు వచ్చినప్పుడు ఆయా దేవతలకు దేవుళ్ళకు మొక్కులు చెల్లించుకుంటారు కదా. దేవుడు చెప్పిన మార్గంలో వ్యభిచారం చేయకుండా, మర్డర్లు చేయకుండా, దోసుకోకుండా, దోపిడీలు చేయకుండా బతుకుర్రా అంటే ఎవరికి శాత కాదు, బాధ. అట్లనే దేవుణ్ణి నమ్మించుకుంటే దేవుని మీద మోసం చేస్తారు, వ్యభిచారం చేస్తారు, లంగ పనులు చేస్తారు, దొంగ పనులు చేస్తారు, మళ్ళీ మేము దేవుని ఆరాధిస్తున్నాం అంటారు. ఏది? దేవునికి కోపం రాకుండా మొక్కుబడులు, బెల్లం సమర్పించడం ఇలాంటివి అన్నట్టు. అట్లాగే అంబేద్కర్ గారిని ప్రసన్నం ఎందుకు చేసుకోవాలి ఈ పార్టీలన్నీ అంటే, ఎందుకంటే అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి దేవుళ్ళు అంటాడు. కాబట్టి ఆయనను ఏమాత్రం చులకన చేసినా ఎవరి ఓట్లు ఎటు ఎగిరిపోతే తెలియదు. కాబట్టి ఆయనను ప్రసన్నం చేసుకోవడంలో ఓట్ల రాజకీయమే దాగుంటుంది అన్ని పార్టీలది. ఏదో బహుజన పార్టీలు అంటే వాళ్ళ కాన్సెప్టే అంబేద్కర్ గారు కాబట్టి బహుజన పార్టీలు అంబేద్కర్ గారి దగ్గరికి పోయి ఆయనకు నమస్కరించి ఆయనకు నివాళులు అర్పించిందంటే అందులో ఒక అర్థం ఉన్నది. కానీ ఇక అందరం మేమంటే మేము, మేమంటే మేము, నిన్న మొత్తం దడిగచ్చిపోయి పడేసింది ఇక.